కాకినాడలో సానా సతీష్ బాబు జన్మదిన వేడుకలు. రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు జన్మదిన వేడుకలు మంగళవారం ఆయన కార్యాలయంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన కుమారుడు సూర్యసానా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, సానా సతీష్ బాబు ఫౌండేషన్ వాలంటీర్లు, మద్దతుదారులు ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు.
ఈరోజు మా అందరికీ ప్రియమిత్రులు, రాజ్యసభ సభ్యులు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి గౌరవనీయులు సానా సతీష్ గారి యొక్క జన్మదిన వేడుకల్ని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గంధం పల్లవరాజు గారి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి కార్యక్రమాలతో పాటు అన్నదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా ఈ నియోజకవర్గంలో జరపడం కూటమి ప్రభుత్వంలో పార్టీ నాయకులందరూ కూడా ఒక సంతోషకరంగా ఇవాళ గవర్నమెంట్లో ముందుకెళ్తున్నారని నిదర్శనం.
ముందుగా సర్వమత ప్రార్థనలు జరిగాయి. సర్వమత పెద్దలు సతీష్ బాబు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వచనాలు అందించారు. అనంతరం ఆశ్రయ జిల్లా విభిన్న ప్రతిభావంతుల సమాఖ్యకు చెందిన సుమారు 500 మందికి రేషన్ కిట్లు పంపిణీ చేశారు. తరువాత కేక్ కట్ చేసి వేడుకలు కొనసాగాయి. ఈ సందర్భంగా కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి మాట్లాడుతూ సతీష్ బాబు పుట్టినరోజు సేవా కార్యక్రమాలకు అంకితం చేయబడింది. ఉదయం నుంచే అభిమానులు, కార్యకర్తలు పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు చేపట్టారు. పేద విద్యార్థులకు నోట్బుక్స్, మహిళలకు కొత్త వస్త్రాలు, రేషన్ కిట్లు, దుప్పట్లు పంపిణీ చేసి సహాయం అందించారని తెలిపారు. పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు హాజరై శుభాకాంక్షలు తెలిపారు. సతీష్ బాబు నాయకుడిగా మాత్రమే కాకుండా ప్రజల సేవకుడిగా నిలుస్తున్నారు. జిల్లాలోని సమస్యలను పార్లమెంటులో బలంగా వినిపించడం ప్రజలకు నమ్మకం కలిగిస్తోందని పలువురు అన్నారు. కార్యక్రమంలో అరిగెల్ల శ్రీనివాస్ బున్ని, నులుకుర్తి వెంకటేశ్వరరావు, చింతపల్లి అర్జున్, న్యూటన్ ఆనంద్, పెంకె శ్రీనివాస్ బాబా, వియు దాసు, నెక్కంటి శ్రీనివాస్, గింజల శ్రీనివాస్, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు why Malakondaiah, doctor Addala Satyanarayana, Ganji Gopi, Bobbila Govindu, Kakarapalli Chalapathirao, Seethayya Dora, Leela Prashanti, Dev Venkanna, TDP బ్రాహ్మణ సమాఖ్య రాష్ట్ర నాయకులు బవిడిపాటి శ్రీకృష్ణ, ప్రత్తిపాడు అధ్యక్షులు హనుమంత్ ప్రసాద్, వెంకటరమణ, రామచంద్రపురం అధ్యక్షుడు రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. సంజయ్ నగర్ నుండి రాయుడు దుర్గా ఆధ్వర్యంలో మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. మరోవైపు మంత్రి nara lokesh ఢిల్లీలో కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి సుభాష్ తదితరులు సానాకు శుభాకాంక్షలు తెలిపారు.